సో, I hope చాలామంది అంటే జాబ్ సెర్చింగ్‌లో ఉండుంటారు. సో, మన పేజ్ క్లిక్ చేశారంటే మీరు జాబ్ సెర్చింగ్ ఆర్ అప్‌కమింగ్ మంచి జాబ్స్ కోసం చూస్తున్నారని అయితే అనుకుంటున్నాననమాట. సో, ఈరోజు జాబ్ వచ్చేసి ఏంటంటే జాబ్ ప్రొఫైల్ వచ్చేసి ఫస్ట్ సోర్స్ అనే కంపెనీ ఒకటైతే ఉందనమాట. సో, మెయిన్ థింగ్ దీంట్లో నీకు 3 కీ పాయింట్స్ చెప్తాను. తర్వాత మీకు ఒక డీటెయిల్ ఎక్స్‌ప్లనేషన్ ఇస్తాను. ఓకే. ఈ యొక్క కంపెనీ ఏందిరా అంటే ఫస్ట్ థింగ్ ఒకటి backlogs అంటే మినిమమ్ 3 backlogs ఉన్నా సరే, ఈ కంపెనీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే నీకు జాబ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే ఎందుకంటే వాళ్ళ రిక్వైర్మెంట్ నీడ్ కాబట్టి. సో, నెక్స్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళకి కావాల్సింది ఒక బేసిక్ కమ్యూనికేషన్. బేసిక్ కమ్యూనికేషన్ అంటే వాడు చెప్పే బాధ నీకు అర్థం అవ్వాలి. నువ్వు చెప్పే బాధ వాడికి అర్థం అవ్వాలి. అప్పుడే కదా కమ్యూనికేషన్ అనేది అంటే ప్రాబ్లమ్ అనేది సాల్వ్ అవుతుంది. సో, వాడి తరపున ప్రాబ్లమ్ ఎలా ఉంది? సో, నువ్వు ఎలా ప్రాబ్లమ్‌ని సాల్వ్ చేస్తున్నావు? లేదా పై వాళ్ళ దగ్గర నుంచి చిన్న సొల్యూషన్ తీసుకొని నువ్వు ఎలా కన్వే చేస్తున్నావు? ఆ ముక్క అంటే ఆ చిన్న ముక్క అనేది నీకొస్తే ఈ జాబ్‌కనేది ఎలిజిబుల్ అనమాట. సాలరీ విషయానికొచ్చేపాటికి సాలరీ విషయం అంటే ఇంకేం డీటెయిల్‌గా ఏం చెప్పలేదు. బట్ మీరు గాని క్వాలిఫై అవుతే బట్ రిటన్ టెస్టా అంటే వర్చువల్‌గానే ఉంటుంది ఇదొకటి. బట్ మీరు ఎప్పుడైతే కింద లింక్ డిస్క్రిప్షన్‌లో లింక్ ఉంటుంది కదా! ఆ యొక్క లింక్‌ని క్లిక్ చేసి మీరు అప్లై చేసుకుంటే మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అనేది మెయిల్ త్రూ మీకు కమ్యూనికేట్ చేస్తారనమాట. ఓకే. 2 థింగ్స్ చెప్పా కదా! కమ్యూనికేషన్ ఒకటి ఉండాలి. Active backlogs 3 మినిమమ్ 3 ఉన్నా పర్లేదు. అండ్ the next thing వచ్చేసి ఇమ్మీడియేట్‌గానే Joining ఉంటుంది. అంటే Immediate Joining ఎలా ఉంటుందంటే బేస్డ్ ఆన్ మీ యొక్క backlogs ఉంటాయి కదా! backlogs బట్టి మీకు Joining అనేది ఎప్పుడు ఇవ్వాలి ఏంటని చెప్తారనమాట. సో, ముందుగా దీని యొక్క డిస్క్రిప్షన్‌లో చూసుకుంటే మీ యొక్క రోల్ ఏంట్రా అంటే Customer Service Associate అనమాట. మీకు ఒక ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ లేకుండా స్టార్టింగ్‌లోనే పెట్టేయడు కదా! ఎవరు ఎలిజిబుల్ అంటే 2025 బ్యాచ్ వాళ్ళకి మంచి అవకాశం అనమాట. ఈ యొక్క ప్రైవేట్ లిమిటెడ్ ఎలా ఉందో సొల్యూషన్ ఎల్‌టిడి ఉంది కదా! సో, వీళ్ళ యొక్క కంపెనీ ఎవరైతే పేరుందో వాళ్ళది. సో, ఈ జాబ్ టైప్ వచ్చేసి ఫుల్ టైమ్ అనమాట. మీ యొక్క ఎడ్యుకేషన్ అనేది గ్రాడ్యుయేషన్ అయినా, Diploma వాళ్ళకి కూడా ఒక మంచి అవకాశం అనమాట. పోస్ట్ గ్రాడ్యుయేషన్‌కి అలాగే అండర్ గ్రాడ్యుయేషన్స్ కూడా మంచిగా అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీ యొక్క జాబ్ లొకేషన్ మీ యొక్క ప్రిఫరెన్స్ బట్టి అంటే రీలొకేటెడ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. దానికి కూడా మీరు సిద్ధమైతేనే ఛాన్స్ అనేది తీసుకోండనమాట. అర్థమవుతుందా? సో, అది. సో, Joining టైమ్ వచ్చేసి చెప్పాను కదా! మీ యొక్క బ్యాక్‌లాగ్ స్టేటస్‌ని బట్టి ఉంటుందన్నమాట. ఇది ఎప్పుడు పోస్ట్ అయిందంటే ఏప్రిల్ 24న. మీకు ఒక 1 డే డిలే అయింది అంతే, అంతకుమించి ఏం లేదు. సో, దీంట్లో ఎలిజిబుల్ క్రైటీరియా చూసుకున్నారు కదా! ఓన్లీ బీటెక్ వాళ్ళకే కాదు, డిగ్రీ బ్యాక్‌గ్రౌండ్ ఉన్న వాళ్ళకి కూడా పనికొచ్చిద్దనమాట. ఇక్కడ కనపడుతుంది కదా! సో, అది. మీ యొక్క మెయిన్ రెస్పాన్సిబిలిటీ ఏంట్రా అంటే ఏం లేదు, జస్ట్ మీకు ఒక ట్రైనింగ్ ఉంటుంది కదా, ఆ ట్రైనింగ్లో అన్ని డీటెయిల్గా చెప్తారు. బట్ మీకు ఒక సింపుల్గా చెప్పాలంటే ఏదైతే కాల్స్ ఉన్నాయి, లేదా ఫర్ ఎగ్జాంపుల్ ఒక డివైస్ ఉంది, ఒక డివైజెస్ పాడైపోయింది. సో ఆ డివైస్ పాడైపోయిందంటే డైరెక్ట్గా వేరే వాళ్ళ టీంకి వెళ్ళరు కదా. సో ఇక్కడ మీడియేటర్ ఒకడు ఉంటాడు. సో ఆ మీడియేటర్ ఎవరంటే మీ యొక్క జాబ్ రోల్ ఇది ఉంది కదా, సో వాడు చేసుకుంటాడు అనమాట. సో ఈ డివైస్ పాడైపోయింది, సో ఈ డివైస్ రీప్లేస్ చేయాలి లేదా మాడిఫై చేయాలి, whatever it may be. దాన్ని మీరు కన్వే చేయాలన్నమాట. మీ యొక్క పైన ఉంటారు కదా managers, whatever it may be, so వాళ్ళకి కన్వే చేయాలన్నమాట. అంతే, అంతమించి ఏం లేదు. ఏమైనా ప్రాబ్లం వస్తే మీరు సాల్వ్ చేయగలగాలి. సో దాంతోపాటు మంచిగా గైడ్లైన్స్ అనేది ఫాలో అవ్వాలన్నమాట. సో దీనికి మీకు ఏం కావాలరా అంటే బేసిక్ కమ్యూనికేషన్, ఎదుటి వాళ్ళతో మాట్లాడడం జస్ట్ అంతే, అంతమించి ఇంకేం లేదు. ఇంకా ఇప్పుడు డిగ్రీ స్టూడెంట్కి అంటే కంప్యూటర్ నాలెడ్జ్ కొంచెం తక్కువ ఉండొచ్చు, బీటెక్ స్టూడెంట్కి కంపేర్ టు the కొంచెం అంటే వాళ్ళకి వీళ్ళకి జస్ట్ ఒక 1 మంత్ ట్రైనింగ్ చెప్తే వాళ్ళకి వీళ్ళకి ఒకటేలా ఉంటుంది. ఒక కమ్యూనికేషన్, దాంతోపాటు ఒక కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉండాలన్నమాట. అండర్ ప్రెజర్లో కూడా వర్క్ చేయాలన్నమాట. అంటే పైనుంచి ఓ దుబ్బేసినా సరే ఓర్చుకుని వర్క్ చేస్తేనే నీకు ఇది ఉంటుందన్నమాట. సో అప్లికేషన్ లింక్ అయితే ఇదనమాట. ఓకే, సో ఈ జాబ్ చిన్నదన్నా నాకు సెట్ కాదన్నా, నేను బీటెక్ చదివానా అన్న అనుకుంటే బయట జాబులు ఉండటానికి చాలా కష్టం ఉంది. సో మీ ఫాదర్ కానీ, మీ మదర్ కానీ, మీ తాతయ్య కానీ రిచ్ కిడ్ అయి ఉంటే లైట్ తీసుకోండి ఈ జాబ్. లేదు మాకు ఈ జాబ్ బేసిక్ నీడ్ కావాలన్నా అనుకుంటే ఫాస్ట్గా అప్లై చేసుకోండి. దీనివల్ల నాకు వచ్చే ఉపయోగం ఏం లేదు. సో మీకు హెల్ప్ అవుతుందని చెప్పేసి ఉద్దేశంతోనే ఈ వీడియో తీస్తున్నాను, అంతే. అంతమించి నాకు రూపాయి లాభం లేదు. ఓకే, అది గైస్, ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంత ఎఫెక్ట్ పెట్టి ఇంత టైం స్పెండ్ చేసి చేస్తున్నానంటే ఫ్రీగా అయితే కదా, ఒక జస్ట్ లైక్ చేస్తే కొంచెం నాకు నెక్స్ట్ వీడియో చేయడానికి కూడా కొంచెం మోటివేషన్ అనేది ఉంటుందన్నమాట. అర్థమవుతుందా? అంతే, అంతకు మించి ఏం లేదు. So do subscribe. Thank you.